అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం. నేను మీ homeopathy doctor, doctor Rajashekhar Bogadi, Kamalapuri colony, Hyderabad. నేను ఈరోజు మీతో చెప్పాలనుకుంటున్న టాపిక్ లాక్టేషన్ గురించి. లాక్టేషన్ అంటే మిల్క్ ప్రొడక్షన్ గురించి. సాధారణంగా చాలామంది అంటే ఆఫ్టర్ డెలివరీ చాలామంది వాళ్లకు అంటే మిల్క్ సరిగా రావడం లేదు, మిల్క్ తక్కువ పడుతున్నాయని ఈ కంప్లైంట్ చాలా ఎక్కువగా మనతో చెప్పడం జరుగుతుంది అన్నట్టు మా క్లినిక్లలో చెప్పడం జరుగుతుంది. ఒకటేమో మిల్క్ ప్రొడక్షన్ కావాలనేసి, కొంతమందికి ఏమో మిల్క్ ప్రొడక్షన్ బాగానే ఉందండి, కానీ మిల్క్ ప్రొడక్షన్ కొంత టైం అయిన తర్వాత మిల్క్ ఎక్కువైపోయి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి. ఈ విధమైనటువంటి సమస్యలకు మనం ఏ విధంగా ట్రీట్ చేస్తాం? ఇప్పుడు ముందు మిల్క్ ప్రొడక్షన్ ఎందుకు అని అంటే చూడండి, ఒకసారి డెలివరీ అయిపోయిన తర్వాత 2 to 4 days మధ్యలో మిల్క్ యొక్క ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అంటే ఎక్కువ అయిపోతుంది అనమాట. అంటే మంచిగా రావాలి, అంటే పిల్లలకు సరిపోయేటంత మిల్క్ అనేది రావాలి. కానీ కొంతమందిలో అంత మిల్క్ అనేది రావడం జరగదు. సాధారణంగా మిల్క్ ప్రొడక్షన్ అనేది ప్రెగ్నెన్సీలోనే స్టార్ట్ అవుతుంది. అంటే మిల్క్ రావడానికి ప్రొలాక్టిన్ యొక్క అవసరం ఉంటుంది. ప్రొలాక్టిన్ అనేది బ్రెయిన్లో పిట్యూటరీ నుంచి ప్రొడ్యూస్ అయ్యేటటువంటి హార్మోన్. ఈ హార్మోన్ వలన ఒకసారి ప్రొలాక్టిన్ ప్రొడక్షన్ అయిందంటే అప్పుడే మిల్క్ ప్రొడక్షన్ అనేది అవుతుంది. ఇప్పుడు మన బ్రెస్ట్లో ఈ అల్వియోలైలో మిల్క్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఎప్పుడైతే పిల్లలు సక్ చేయడం స్టార్ట్ చేస్తారో ఆ స్టిమ్యులేషన్ వలన ఈ ఏరియోలా పైన ఉన్నటువంటి ఆ నిపుల్ పైన ఉన్న స్టిమ్యులేషన్ వలన మెల్లగా ఆ ప్రొడక్షన్ అయినటువంటి అల్వియోలైలో ప్రొడక్షన్ అయినటువంటి మిల్క్ ఈ ఆక్సిటోసిన్ అనే హార్మోన్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల మెల్లగా అది సక్ అయిపోయి పిల్లలకు అందడం అనేది జరుగుతుందన్నమాట. ఈ సాధారణంగా ఏమవుతుంది అని అంటే చాలామందికి కొంచెం సరి అయిన బ్యాలెన్స్డ్ డైట్ లేకపోవడం వలన, లేకపోతే ఈ అంటే ప్రెగ్నెన్సీలో ఏమన్నా కొంచెం స్ట్రెస్కి లోన్ అవ్వడం వలన, లేకపోతే ఈవెన్ ఆఫ్టర్ డెలివరీ కూడాను అరే కొంచెం కొన్ని దీన్ని కన్ఫ్లిక్ట్ అంటారు అన్నట్టు మైండ్లో ఒకవేళ ఏదన్నా డౌట్ అంటే పిల్లలకి ఏమవుతుందో అనేటటువంటి టెన్షన్స్ వలన కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ప్రొలాక్టిన్ యొక్క ప్రొడక్షన్ అనేది కొంచెం తగ్గి దానివల్ల మిల్క్ ప్రొడక్షన్ అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. ఈ మిల్క్ ప్రొడక్షన్ తగ్గినప్పుడు మనం ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ చేస్తాం? హోమియోపతిలో దీనికోసం చాలా చక్కటి మెడిసిన్స్ ఉంటాయన్నమాట. ఏంటి అని అంటే ఇప్పుడు ఆల్ఫా ఆల్ఫా అని ఒక సిరప్ ఉంటుంది. మనం జనరల్గా ఆల్ఫా ఆల్ఫా అనేదాన్ని మదర్ టించర్ ఫామ్లో కానీ సిరప్ ఫామ్లోని ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెసినస్ కమ్యూనిస్ అనేసి ఇంకొక మదర్ టించర్ ఉంటుంది. ఈ రెండు ఎక్కువగా వాడమని చెప్తాం. ఇదే కాకుండా లాక్ మ్యాట్రినం అని, లాక్ హ్యూమానం అని ఈ విధంగా రకరకాల మెడిసిన్స్ మిల్క్ యొక్క ప్రొడక్షన్లో అవసరం వచ్చేటటువంటి మెడిసిన్స్ హోమియోపతిలో చాలా మంచివి ఉన్నాయన్నమాట. ఒకటి సరే మిల్క్ ప్రొడక్షన్ మరి ఇంకా దీనికి తోడు మెడిసిన్స్ ఒకటి తీసుకుంటే సరిపోదండి, దానికి తోడు కొన్ని పాటించవలసి వస్తుంది. అంటే అటు ఇటు అంటే మీన్స్ అటువైపు బ్రెస్ట్లోను ఇటువైపు బ్రెస్ట్లోను ఎక్కువగా వీలైన సార్లు ఎక్కువ సార్లు తాగేటట్టుగా పిల్లవాళ్ళకు మిల్క్ ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా ఫుడ్ రిలేటెడ్ థింగ్స్లో ఏమాత్రం బ్యాలెన్స్డ్ కాకుండా కావాల్సినటువంటి ఫుడ్ అంతా అంటే అన్ని మినరల్స్ కానీ అన్ని విటమిన్స్ కానీ కరెక్ట్గా ఉండేటటువంటి బ్యాలెన్స్డ్ ఫుడ్ అనేది తీసుకోవాల్సి వస్తుంది.
అండ్ ఇంకోటి దీనికి తోడుగా అంటే జనరల్గా ఏమైనా ఇంట్లో చిట్కా వైజ్గా యూస్ చేయాలి అని అంటే ఈ వెల్లుల్లి ఎక్కువగా యూస్ చేయొచ్చు. వెల్లుల్లి కానీ, మెంతులు కానీ, అల్లం కానీ, అండ్ ఈ ఏది మన ఆల్ఫా ఓట్స్ కానీ ఇలాంటివి మనం ఫుడ్లో ఎక్కువగా తీసుకున్నట్టయితే కొంచెం మిల్క్ ప్రొడక్షన్లో అవి యూజ్ అవుతాయి. ఫ్లాక్స్ సీడ్స్ కూడా కొంత తీసుకుంటారు, దానివల్ల కూడా కొంచెం మిల్క్ ప్రొడక్షన్లో యూజ్ అవుతుంది. ఒకసారి మిల్క్ ప్రొడక్షన్ అయిన తర్వాత కొంతమందిలో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఏంటంటే మిల్క్ ఎక్కువగానే ఉందండి, కానీ దానివల్ల కొంచెం ఏదో భారంగా అనిపిస్తుంది బ్రెస్ట్లో అని కొంచెం కొంతమంది ఇవ్వకుండా అయిపోతారు. అంటే కొంచెం స్టాప్ చేయాలి అనుకునేటటువంటి, అంటే ఓసారి పిల్లలకు సరిగ్గా ఇవ్వకపోయినట్టయితే ఆ ఎంజార్జ్మెంట్ అంటారనమాట, అది పూర్తిగా ఫుల్ అయిపోయి దానివల్ల కొంచెం మ్యాస్టైటిస్ కానీ అంటే ఇన్ఫ్లమేషన్ రావడం కానీ, సరిగ్గా మిల్క్ బయటికి వెళ్లకుండా ఏదన్నా స్ట్రక్ అయిపోయినట్టయితే దానివల్ల కానీ కొంచెం ప్రాబ్లం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు బ్రెస్ట్ మిల్క్ని ఆపొద్దు. మనం మీరు 6 months ఇస్తారా 1 year ఇస్తారా అని కాదు కానీ, బట్ ఎంతకాలం ఇచ్చినా కానీ బ్రెస్ట్ మిల్క్ని ఆపకుండా మనం కంటిన్యూస్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొంతమందికి ఈ మిల్క్ ఇస్తున్నప్పుడు సడన్గా కొంచెం ఏదో తెలియని డిప్రెషన్లోకి లోనవుతారు, దానికి మిల్క్ కొంచెం సంబంధం ఉంటుంది. ఓకే, ఏమవుతుంది అని అంటే ఈ డోపమైన్ అంటే ఈ మిల్క్ ఇచ్చే వాళ్ళలో కొన్నిసార్లు డోపమైన్ యొక్క హార్మోన్ యొక్క కంటెంట్ అంటే మీన్స్ ఇది న్యూరో ట్రాన్స్మిటర్, ఈ న్యూరో ట్రాన్స్మిటర్ తగ్గినప్పుడు సడన్గా కొంచెం డిప్రెషన్ అట్లాంటి వాటికి లోన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ డోపమైన్ యొక్క యూజ్ ఏంటంటే ప్రొలాక్టిన్ ఇంక్రీజ్ చేయడంలో దాని యొక్క యూజ్ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి సందర్భాల్లో ఏమైనా అవసరం ఉంది అనుకుంటే తప్పకుండా హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసినట్టయితే ఆ రిలేటెడ్ కరెక్ట్గా పర్టికులర్ ట్రీట్మెంట్ అనేది మనకు ఆ టెన్షన్, ఆ రిలేటెడ్ స్ట్రెస్ టెన్షన్ని కవర్ చేస్తూ ఇచ్చేటటువంటి మెడిసిన్స్ హోమియోపతిలో చాలా మంచిగా ఉన్నాయి. కాబట్టి మీరు హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసి ఈ విధమైనటువంటి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే అది పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఈరోజు ఈ టాపిక్, మళ్ళీ ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.